హలో, నాది నాగర్ కర్నూల్. ఈ పాట నేనే రాశాను. నా పేరు కృష్ణయ్య. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువమ్మా. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువమ్మా. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువమ్మా. మూలవాసులా మల్ల యోధులా, మౌనాన్ని వీడమని చెప్పవమ్మా. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువవమ్మా. కొమ్మల్లో కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువవమ్మా. పారేటి ఏరంటి ఒరవడుంది, కొండల్ని ఢీ కొట్టే గుండె ఉంది, ఒడిదుడుకులెదురుకునే ఒడుపు ఉంది, పోరాడి సాధించే నేర్పు ఉంది. కన్నమా దాసుకు వారసుడా, నీ పుట్టుక మూలాలు మరిచినోడా. కొమ్మల్లో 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 కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువమ్మా. సైన్యాన్ని నడిపిన శక్తి నీది, రాజ్యాంగమే రాసే యుక్తి నీది. సైన్యాన్ని నడిపిన శక్తి నీది, రాజ్యాంగమే రాసే యుక్తి నీది. గలమెత్తి గర్జించే గొంతు నీది. ఆ శక్తి యుక్తులన్నీ ఏమాయనో నీవన్న ఓసారి గుర్తు చెయ్యి. కొమ్మల్లో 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 కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువవమ్మా. కథలుగా చెప్పేటి వీరగాథ, పల్నాటి చరితంత నీదే గాదా. కత్తి కర్ర యుద్ధ విద్యలోనా నీకు నీవే సాటి ఎవరు పోటీ. మాలలంటే మల్ల యోధులంట, ఆ పోరాట పడి మేడ దాగనంట. కొమ్మల్లో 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 కూసేటి కోయిలమ్మా, గొంతెత్తి పాడి పిలువవమ్మా. ప్రశ్నించే గొంతుకల గలమైతాడు, శ్రమజీవి నెత్తుటి పాటైతాడు, పోరుదారిలో ఎగిరే జెండైతాడు, త్యాగాల బాటలో ముందుంటాడు, అన్నింట ముందుండే నా మల్ల యోధుడే.
మాలవాడ ధ్యాస మర్చిపోయిండేమో కొమ్మల్లో కొమ్మల్లో కొమ్మ కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ గొంతెత్తి పాడి పిలువవమ్మా. నాడు రాజ్యాల నేలిన మాలరేడు నేడు ఊరి కాపుగాసే కావలోడు. నాడు యుద్ధ విద్యలో ఆరి తేరినోడు నేడు మరుభూమిలో కాటి కాపరోడు. చరితనే తిరగేసి రాసటోడు తన చరితనెందుకో మరిచినాడు. కొమ్మల్లో కొమ్మల్లో కొమ్మ కొమ్మల్లో కూసేటి కోయిలమ్మ గొంతెత్తి పాడి పిలువవమ్మా. నేల విడిచి సాము చేస్తున్నాడు, నింగికే నిచ్చెన లేస్తున్నారు, ఏవేవో పేర్లతో విడిపోతారో తన వాళ్ళకే దూరం అయిపోతారు. అందరూ మన వాళ్ళనంటున్నారు, తన వాళ్ళనుంటరిని చేస్తున్నారు. కొమ్మల్లో కొమ్మల్లో కొమ్మ కొమ్మల్లో ఊసేటి కోయిలమ్మ గొంతెత్తి పాడి పిలువవమ్మా. బోలో జై భీమ్ బోలో, బోలో జై మాల బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై మాల బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో, బోలో జై భీమ్ బోలో. జై భీమ్, జై భీమ్.